జీపీఓలకు అర్హత ఖరారు. సో ధరణి ప్లేస్లో భూభారతి అనే ఒక వెబ్సైట్ తీసుకొస్తారు. దాంట్లో అనేక గైడ్ లైన్స్ ఉండబోతున్నాయి. అయితే ఈ భూభారతిని ఇంప్లిమెంట్ చేయడానికి గైడ్ లైన్స్ కావాలి. అండ్ దాంట్లో భూభారతిలో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ దాన్ని ఏమంటారు, వాళ్ళకు వాళ్ళకు రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా. సో ఈ రూల్స్లో భాగంగా అసలు ఏం జరగబోతుంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జీపీఓలకు అర్హత ఖరారు. పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డైరెక్ట్గా గ్రామ పరిపాలనా ఆఫీసర్, ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ పెట్టాలని చెప్పేసి సర్కార్ నిర్ణయించిన నేపథ్యంలో ఆల్రెడీ గతంలో గత సర్కారు వీళ్ళని తీసేసి ఇరిగేషన్లా ఎక్కడ పడితే అక్కడ వేరే వేరే డిపార్ట్మెంట్లకు పంపించేసారు కదా. వాళ్ళందరికీ కూడా ఈ దీంట్లోకి డైరెక్ట్గా తీసుకునే అవకాశం అయితే కనబడుతోంది. డిగ్రీ లేదా పదేళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్, డిగ్రీ లేదా పదేళ్ల సర్వీస్తో కూడిన అయితే డిగ్రీ ఉన్న వాళ్ళని తీసుకుంటారు, లేదా ఇంటర్మీడియట్ ఉండి పదేళ్ళ సర్వీస్లో ఉండాలి, అవి వాళ్ళని తీసుకుంటారట. జీపీఓకి సంబంధించి చాలామంది నాకు నైట్ కూడా మెసేజ్ చేశారు, ప్రేక్షకులు చూస్తున్నారో లేదా ఐడియా లేదు. సో అన్న జీపీఓలకు సంబంధించి నోటిఫికేషన్ పడ్డదా లేదా, దానికి ఏమైనా క్వాలిఫికేషన్ వచ్చిందా లేదా అని చెప్పేసి అయితే చాలామంది అడిగారు కదా. ఇగో ఇదే గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు సంబంధించి విధి విధానాలు ఖరారైనాయి చెప్తున్నా, మంచి క్లియర్గా వినుర్రి. అవుతుంది డిగ్రీ ఉండాలి లేదా పదేళ్ల సర్వీస్ చేసి ఉండాలి ఇంటర్ చదివిన వాళ్ళు అయితే. తొలి ప్రాధాన్యం వీఆర్ఓ వీఆర్ఏలకి. గతం ఇప్పటికి వీఆర్ఓ వీఆర్ఏ చేసిన వాళ్ళకే ఇప్పుడు గ్రామ పరిపాలనా ఆఫీసర్గా అయితే తీసుకునే అవకాశం ఉంది. పాత సర్వీసు వర్తించదని స్పష్టం చేసిన రెవెన్యూ శాఖ, ఇక గుర్తుపెట్టుకోరు. పాత సర్వీస్ అసలే వర్తించదని డైరెక్ట్గా ఖరాఖండిగా చెప్పేస్తారు. మీరు గతంలో చేసిన ఏ సర్వీస్ కూడా వర్తించదు, ఇప్పుడు ఫ్రెష్ రిక్రూట్మెంట్ లాగానే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ఆలోచిస్తారు. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయడంలో భాగంగా నియమించిన గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓల నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ జారీ చేసింది. పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలను మొదట ఈ పోస్టుల్లోకి తీసుకోనున్నారు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ అర్హతతో పదేళ్ల సర్వీసు ఉన్న వారికి అవకాశం ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేసేందుకు ఇటీవలే ఆర్థిక శాఖ అనుమతి మంజూరు చేసిన విషయం తెలిసిందే. తాజాగా భర్తీ అర్హత విధులు చార్టుకు సంబంధించిన రెవెన్యూ ఉత్తర్వులను అయితే శనివారం విడుదల చేసింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి, మీరు ఒకసారి చూడవచ్చు. జీపీఓలుగా మొదట పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకే అవకాశం ఇవ్వనున్నారు. ఎవరెవరికి? పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు మాత్రమే అవకాశం ఇవ్వనున్నారు. అట్లనే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తిస్తారు. ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు మాత్రమే అర్హులుగా గుర్తిస్తారు. వీఆర్ఏల నుంచి ఉద్యోగ క్రమబద్ధీకరణ పొంది జూనియర్ అసిస్టెంట్లు లేదా రికార్డ్ అసిస్టెంట్లుగా విధులు నిర్వర్తిస్తున్న వారిని పరిగణలోకి తీసుకుంటారు. సో ఆల్రెడీ వీఆర్ఏల నుంచి మళ్ళీ రెగ్యులరైజ్ అయ్యి కొంచెం ప్రమోషన్లు పొంది జూనియర్ అసిస్టెంట్లుగా లేదా రికార్డ్ అసిస్టెంట్లుగా ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళని కూడా లెక్కలు తీసుకుంటారు. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి. ఇగో ఇది ఇది ఒక ముఖ్యమైన అర్హత.
డిగ్రీ పొంది ఉండాలి, లేదా ఇంటర్ అర్హతతో గతంలో విఆర్ఓగా పదేళ్ళు సర్వీస్ ఉండాలి. అర్థమైందా? కేవలం ఇంటరే ఉంది, నో టెన్షన్, కాకపోతే పదేళ్ళు సర్వీస్ ఉందా లేదా అనేది చూస్తారు. లేదా విఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీస్లోకి చేరి జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లుగా పనిచేసి ఉండాలి. ఇక రెవెన్యూ పరిపాలనను ప్రజలకు చేరువ చేయడానికి సంబంధి సంబంధించిన నైపుణ్యాలు, ఇతర అంశాలపై రాత పరీక్ష నిర్వహిస్తారు. సో ఖచ్చితంగా రాత పరీక్ష ఉంటుంది, దాంట్లో ఈ రెవెన్యూకి సంబంధించిన అంశాలను సింపుల్గానే ఉండొచ్చు, వాటిలను ఖచ్చితంగా మీరు టచ్ చేయాల్సి ఉంటుంది. ఇక భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిధిలో ఎంపిక చేసి జిల్లాలకు కేటాయింపులు చేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అపాయింట్మెంట్లు ఇస్తారు. జీపీఓ పోస్టులకు సో తెలుసు కదా, భూ పరిపాలన ప్రధాన కమిషనర్, సో సీసీఎల్ఏకి సంబంధించిన కమిషనర్ పరిధిలో ఎంపిక చేసి వాళ్ళని జిల్లాలకు పంపిస్తే ఆ జిల్లా కలెక్టర్లు మళ్ళా ఏ ఏ ఊరుకు పంపించాలనే దాని మీద వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు కలెక్టర్ ఇస్తాడు. జీపీఓ పోస్టులకు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ను రూపొందిస్తారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు ప్రస్తుతం ఉన్న పోస్టులకు సంబంధించిన వేతనం అందజేస్తారు. అర్థమైందా? జీపీఓ పోస్టులకు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ రూపొందిస్తారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు ప్రస్తుతం ఉన్న పోస్టుకు సంబంధించిన వేతనమే ఇస్తారు. గత వేతనం ఎక్కువ ఉందా తక్కువ ఉందా లెక్కలేదు. ఇప్పుడు వీళ్ళు ఏం డిసైడ్ చేసారో ఆ వేతనమే వస్తుంది. వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన నాటి సర్వీస్ను పరిగణలోకి తీసుకోరు. ఇగో ఇది ముఖ్యమైన ఇది అంశం. అర్థమైందా? అప్పుడు చేసిన దాన్ని సర్వీస్ను కూడా లెక్కలకు తీసుకోరు. ఇక గత సర్వీస్ను తీసుకోవాలని వీఆర్ఓ ఐకాస, ఈ ఐక్య పోరాట సమితి ఏదైతుందో ఈ గత ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఉన్న పాయింట్ గురించే వీళ్ళు కొట్లాడుతారు. ఏంది, పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలుగా పనిచేసిన నాటి సర్వీసులు పరిగణలో తీసుకోమని ప్రభుత్వం అంటుంది, దాన్ని లెక్కలో తీసుకోవాలని ఐకాస అంటుంది. జీపీఓల ఎంపికలో వీఆర్ఓల గత సర్వీసును పరిగణలోకి తీసుకోకపోవడం అన్యాయమని తెలంగాణ వీఆర్ఓ ఐకాస అధ్యక్షుడు గోల్కొండ సతీష్, ప్రధాన కార్యదర్శి ఎస్ సుధాకర్ రావు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం శనివారం జారీ చేసిన GO number one twenty nine సవరించాలని, జీపీఓల ఎంపికలో వీఆర్ఓలకు పరీక్ష నిర్వహణ మినహా మినహాయించాలని కోరారు. వాస్తవానికైతే అక్కడ ఉన్న పోస్టులు పదివేల తొమ్మిది వందల సమ్ ఎన్ని యాభై నా తొమ్మిది వందల యాభై నాలుగు ఉన్నాయి. అప్లై చేసుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు, దాంట్లో వీళ్ళు మళ్ళీ ఎంపిక అయ్యే వాళ్ళు తక్కువనే. చాలా వరకు జీపీఓలు అయితే ఖాళీ ఉండే అవకాశం ఉంది. ఇక ఒక్కరికి రెండు మూడు గ్రామ పంచాయతీలు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు కొత్త వాళ్ళ రిక్రూట్ చేసేదాకా. అందుకని ఎగ్జామ్ కూడా మినహాయించాలంటారు. పూర్తి స్థాయి సర్వీసును పరిగణలోకి తీసుకుని కామన్ సీనియారిటీతో నియమించడంతో పాటు వీఆర్ఓలందరినీ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక విధులు ఎట్లుంటాయి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గ్రామ్య ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించిన విచారణలు. చూడిసిరా జీపీఓలకు ఎన్ని అధికారులు లేవు చూడరు ఒకసారి. గ్రామ ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించిన విచారణలు, రక్షణ చేపట్టడం, సర్వేకు సహాయకారులుగా ఉండటం, ప్రకృతి విపత్తుల సమయాల్లో సహాయ కార్యక్రమాలు చేపట్టడం, పంట నష్టం జరిగినా లేకపోతే ఇల్లు కూలిపోయినా ఇట్లాంటివి ఏమైనా జరిగినా కూడా అది, ప్రభుత్వ పథకాలకు అర్హుల ఎంపికలో విచారణలు, ఎన్నికల విధులు చూసుకోవడం, ప్రోటోకాల్ అధికారులకు తోడ్పాడ తోడ్పాటు అందించడం, వివిధ శాఖల మధ్య సమన్వయకర్తలుగా పనిచేయడంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దారులు అప్పగించే ఇతర విధులను అమలు చేయాల్సిన బాధ్యత కూడా జీపీఓల మీద ఉంటుంది. ఇగో వాళ్ళకి సంబంధించిన ఈ విధులు ఇవన్నీ జీపీఓలకు సంబంధించి స్క్రీన్ షాట్ చేసి పెట్టుకొని వీడియో ఆపి మళ్ళీ మళ్ళీ చూడరు కావాలంటే. ఇవో రూల్స్ ఇవి, వాళ్ళు చేయాల్సిన పనులు ఇవి. మొత్తానికి జీపీఓలకు అర్హత ఖరారు.